లోకల్ టు గ్లోబల్ న్యూస్ యాట్ యువర్ ఫింగర్ టిప్స్ మీ చేతిలో ఒక ఆయుధం డౌన్లోడ్ రా టీవీ యాప్ మీడియా లెజెండ్ రవి ప్రకాష్ ఈజ్ సో నిన్న ఒకటి దురదృష్టాశాతు ఒక అన్ఫార్చునేట్ థింగ్ ఒక సంఘటన జరిగింది సో మా వెహికల్ మాకు నియర్లీ ఒక పది బస్సులు ఉన్నాయి ఈ జైరాబాద్ బ్రాంచ్ రావుస్ ఇంటర్నేషనల్ స్కూల్లో నిన్న ఒక రూట్ బస్సు వెళ్తుండగా ఫోర్ థర్టీ సుమారు ఆ టైంలో పొగలు రావడము ఫస్ట్ పొగలతో స్టార్ట్ అయింది పొగలు రావడము చిన్న చిన్న మంటలు రావడం అనేది జరిగింది సో వెంటనే మా డ్రైవరు అప్రమత్తం అయిపోయి మన దగ్గర ఉన్న ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్ బస్సులో మన అన్ని బస్సులలో కూడా ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్ అన్ని ఇన్స్పెక్షన్ వైస్ అండ్ యాజ్ పర్ ద నామ్స్ అన్నీ పెట్టబడింది సో ఇమీడియట్గా ఫస్ట్ పిల్లల్ని దింపేసి నింపేసిన తర్వాత ఫైర్ తోని వెంటనే ఆ మంటల్ని ఆర్పడం అనేది జరిగింది పెద్ద మంటలు కాదు చిన్నవి అది ఎందువల్ల జరిగింది అనేది కూడా గా మేము వెహికల్ వెహికల్ని లేలాండ్ కి పంపించడం జరిగింది సో అందులో మాకు ప్రిలిమినరీ ఇన్స్పెక్షన్ లో ఫస్ట్ తేలింది ఏంటంటే బ్యాటరీ దగ్గర ఆ స్పీడ్ బ్రేకర్ దగ్గర కావచ్చు అది ఆ వైర్స్ కొద్దిగా షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల దానికి మంటలు రావడం జరిగింది మీకు తెలుసు వైర్ అయితే మన డ్రైవర్ అప్రమత్తంగా ఉండి వెంట వెంటనే ఈవెన్ క్లీనర్ కానీ డ్రైవర్ కానీ తర్వాత ఇమీడియట్గా వేరే అదే దగ్గరలో ఉన్న రూట్ వాళ్ళకు కూడా మనకు అడ్మిన్కి చెప్పగానే దగ్గరలో ఉన్న వేరే రూట్లో ఉన్న బస్ డ్రైవర్స్ని కూడా ఇమీడియట్గా పంపించడం జరిగింది సో వెంటనే ఒక ఇద్దరు ముగ్గురు డ్రైవర్ కలిపి పిల్లలందరినీ ఫస్ట్ సైడ్కి తీసేసుకొని తర్వాత ఫైర్ ఫైర్ అనేది ఆపడం జరిగింది సో ఏంటంటే అదృశ్య శాతం ఎవరికి ఏమీ కాలేదు అది ఆల్ మై గాడ్స్ గ్రేస్ అండ్ గాడ్స్ ఎటువంటి ఆ పొరపాటు దెబ్బలు కూడా తగలకపోవడం చిన్న గాయాలు కూడా తగలకపోవడం అనేది చాలా అట్లీస్ట్ బెటర్ ఫ్యాక్టర్ అది అదృష్టం అనే చరిత్ర సృష్టించోడు ఇప్పుడు ఆ చరిత్ర తిరగ తిరగరాయబోతున్నాడు అబద్ధాల గోడల్ని బద్దల కొట్టి నిజాలను రాగా మీ ఉంచబోతున్నాడు నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్